గత ప్రభుత్వం ధరణితో రైతులకు ఇబ్బంది పెట్టిందని, కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన భూభారతితో రైతులకు న్యాయం జరుగుతుందన్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రైతులకు ఎంతో ఉపయోగపడే చట్టం భూభారతి అని, అందుకే ఎంతో జాగ్రత్తగా డిజైన్ చేసినట్టు తెలిపారు. కొత్త చట్టాలపై రైతులకు అవగాహన కల్పించడానికి ఈ నెల ఇరవై వరకు రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. బీఆర్ఎస్ హయాంలో తెచ్చిన ధరణి చట్టం వల్ల రికార్డులు భూమి మారితే రైతులు తెలియకుండా పోయి గందరగోళానికి గురయ్యారన్నారు. ఇప్పుడు అలా కాకుండా భూమికి రకం కట్టడం వల్ల రైతులకు ఎంత భూమి ఉందో తెలుస్తుందని చెప్పారు ఆయన. ఖమ్మం జిల్లా ఎర్రపాలెంలో జరిగిన భూభారతి సదస్సులో మంత్రులు తుమ్మల, పొంగులేటి, డిప్యూటీ సీఎం భట్టి పాల్గొన్నారు.
భూమికి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం చట్టాన్ని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చారు. ఈ చట్టం ఎంత చారిత్రాత్మకమైనటువంటి చట్టం అంటే ఇటువంటి చట్టాలు చాలా అరుదుగా దేశ చరిత్రలో వస్తాయి. ఇప్పటి వరకు మనం ప్రధానంగా చట్టాల గురించి మాట్లాడుకుంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి స్వాతంత్రం వచ్చిన తర్వాత, సరే రాకముందు నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి ఈ సర్వేలు జరిగేటువంటి ప్రక్రియ తోడర్మల దగ్గర నుంచి జరిగే ప్రక్రియ ఉన్నప్పటికీ ఆ చట్టాల ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న రైతులకి భూమి లేనటువంటి నిరుపేదలకు కూడా మిగులు భూమిని పంచి వాళ్ళకు కూడా పట్టాలు అందించి గౌరవం కలిగించినటువంటి చట్టాలు ఇవి. ఇటువంటి చట్టాలు, ఈ మూడు చట్టాలు కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. కానీ దురదృష్టం మధ్యలో ఇంకో చట్టం వచ్చింది, ట్వంటీ ట్వంటీ రెండు వేల ఇరవై నాడు ధరణి అనే ఒక చట్టం వచ్చింది, రెవెన్యూ రికార్డ్స్ సంబంధించి. సమస్యల్లా ఇక్కడే మొదలైంది. భూమి పైన హక్కులు కానీ లేకపోతే లీగల్గా వాళ్ళకు వచ్చేటువంటి వారసత్వం సంక్రమించే విధానం కానీ అన్నీ కూడా గత చట్టాలు మేలు చేస్తే రైతులకి, ఈ ధరణి చట్టం వచ్చి గందరగోళం చేసింది రైతులకి భూమిపై ఉన్నటువంటి హక్కులకు సంబంధించి. ఎంత గందరగోళం అంటే ఒక సర్వే నెంబర్లో పది ఎకరాలు ఉంటే పదిహేను ఎకరాలకు కూడా పాస్బుక్లు ఇచ్చారు. సరే, చాలా రోజులు నా నా కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు కదా అని అన్నారు. కానీ ఈరోజు సభలో కూడా ఇక్కడ వచ్చినటువంటి రైతులు మీ అందరూ తెలిసింది, మీ ముందే మాట్లాడారు, సర్వే నెంబర్తో సహా చెప్పి, ముఖ్యంగా టీవీ రెడ్డి గారు, సీతారాం రెడ్డి గారు ఇద్దరు చెప్పారు. అంటే ఇటువంటి ప్రతి గ్రామంలో ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అటువంటి ధరణి ద్వారా కొన్ని భూమి లేకపోయినప్పటికి కూడా కొద్దిమందికి అదనంగా పాస్బుక్లు ఇవ్వటం, సరే గతంలో వచ్చిన చట్టాల ద్వారా వచ్చినటువంటి భూముల పైన వచ్చినటువంటి హక్కుల్ని కాలరాస్తూ ఆ భూమిని ధరణి పేరు మీద పంపిణీ చేసినటువంటి భూములు ఉంటే ఇంకోళ్ళ పేరు మీద ఎక్కించటం, కొద్దిమంది రైతుల పేరు మీద ఉంటే వాళ్ళకి తెలియకుండా ఇంకోళ్ళకి ఎక్కించటం ధరణిలో, దాన్ని రెండు మూడు సార్లు ఒకరి తర్వాత ఒకరికి ట్రాన్స్ఫర్ కావటం, వాళ్లే పర్మనెంట్గా ల్యాండ్ ఓనర్స్గా మిగలటం, అసలు ఓనరు భూమి లేకుండానే మిగిలిపోవటం, అతను కార్యాలయాల చుట్టూ తిరిగి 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 అలసిపోయారు తప్ప వాటికి మార్గం కనపడలేదు. భూమికి
రైతుల భూ సమస్యలను గ్రామాల్లోనే పరిష్కరించేందుకు భూభారతి చట్టాన్ని అమలు చేస్తున్నామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. మనుషులకు ఆధార్ నంబర్ లాగా భూములకు భూదాన్ నంబర్ అనే ఏకైక గుర్తింపు సంఖ్యను ప్రవేశపెట్టనున్నట్లు ప్రకటించారు. ఈ భూదాన్ నంబర్ ద్వారా భూమి యజమాని, సర్వే నంబర్, విస్తీర్ణం, స్వభావం వంటి వివరాలను సులభంగా పారదర్శకంగా తెలుసుకోవచ్చని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో భూ రికార్డులను తారుమారు చేసి రైతులకు ఇబ్బందులు కలిగించారని ఆయన ఆరోపించారు. ఈ సమస్యలను అధిగమించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి కార్యక్రమం ద్వారా రెవెన్యూ సదస్సును జూన్ మూడు నుంచి ఇరవై వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తోందన్నారు. ఇందులో సాదా బైనామా, మ్యూటేషన్, సర్వే నంబరు తప్పులు, వారసత్వ సమస్యలు, నిషేధిత భూముల సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారు.
ప్రైవేటు భూములకు కూడా పూర్తి భద్రత కల్పించే వ్యవస్థ విలేజ్లో ఈ రెవెన్యూ అధికారి ఒక కాపలాదారుడుగా ఉంటాడని కూడా ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాము. ఇంతే కాదు, అనేక కొత్త మార్పులు తీసుకొస్తూ రిజిస్ట్రేషన్ వ్యవస్థలో కూడా ఏదైతే గతంలో మీరు సబ్ రిజిస్ట్రార్ దగ్గరికి పోతే గంటల గంటలు నుంచోవాల్సి వచ్చేది, దీన్ని కూడా రెండు విడతల్లో పైలట్ గా చూశాం. నిన్న నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సర్వేల సబ్ రిజిస్ట్రార్ల దగ్గర స్లాట్ బుకింగ్ సిస్టమ్ పెట్టి పారదర్శకంగా రిజిస్ట్రేషన్ వ్యవస్థలో ఒక కొత్త తరాన్ని తీసుకొచ్చాం. ఇదంతా గౌరవ ముఖ్యమంత్రి గారు స్వార్థం కోసమో, కేబినెట్ స్వార్థం కోసమో మా ఆలోచనే కాదు. ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, ప్రజలు కోరుకునే దాన్ని చేయాలన్నదే మన ప్రభుత్వం యొక్క ఆలోచనని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ, నేను వస్తే ఇక్కడికి వస్తే ఒక నూట యాభై రెండు వందల మంది ఉంటారనుకుంటాను.
కానీ భూమి పట్ల, ఈ చట్టం పట్ల మీకున్న ఉత్కంఠన ఏదైతే గడిచిన పది ఏళ్లలో ఇబ్బంది పడ్డారో దానికి శాశ్వత పరిష్కారం దొరుకుతుంది అని నమ్మి ఇక్కడికి వచ్చారు మీరంతా. మీ నమ్మకాన్ని మన ఇందిరమ్మ ప్రభుత్వం ఎప్పుడూ వమ్ము చేయదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా గత ప్రభుత్వము చేపట్టిన అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ ఎన్నికలకు ముందు సీఎం గారు, భట్టి గారు, మిగతా వాళ్ళు మేమందరం ఏమైతే సంక్షేమ కార్యక్రమాలు చెప్పామో ఒక్కొక్కటి ఇస్తూ వస్తున్నాము. పాత వాటిని ఇస్తూ కొత్త వాటిని కూడా ఇచ్చే మన ప్రభుత్వం భవిష్యత్తులో మీ దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
రైతు రైతుల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేందుకు తెచ్చిన చట్టమే భూభారతి అన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. దశాబ్దాలుగా ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు తెచ్చినా భూమి సమస్య పరిష్కారం కాలేదన్నారు మంత్రి. భూములో విలువ పెరిగిపోవడం వల్ల చెరువులు, కాలువలు కబ్జా చేస్తున్నారన్నారు. భూముల క్రమబద్ధీకరణ చేసేందుకు తెచ్చిన చట్టమే భూభారతి అని చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వాలు తీసుకొచ్చిన ధరణి చట్టం తప్పులు తాకడాలు ఉండి రైతులను తికమక పెట్టిందని విమర్శించారు.
ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి వినూత్నమైనటువంటి శాశ్వత పరిష్కారం కోసం స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి మీరు ఏ సదస్సు పెట్టినా, ఏ ప్రజా విజ్ఞప్తులు దినం పెట్టినా, ఎన్ని రచ్చబండలు చేసినా పరిష్కారం కాని ఏదన్నా ఒక అంశం ఉంటే అది రెవెన్యూ అంశం, భూమి సమస్యలు తప్ప ఇంకొకటి లేదు. నేను కూడా మీ అందరి దయ వల్ల నలభై సంవత్సరాలుగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నా, అంతకుముందు రైతుగా కరణం గారి దగ్గర దగ్గరికి పుస్తకం పట్టుకెళ్తే కరెక్ట్గా మనకున్న భూములు రాసి రకం తీసుకునేవాడు. అప్పుడు నాకు పెద్ద తేడాలు కనపడలా. ఇందాక పెద్ద ఆయన ఒక ఆయన చెప్పాడు, ప్రతి ఊళ్ళో కూడా మిట్టల గారి దగ్గర కూడా లెక్క ఉంది. ఊరికి రెండు వందలు మూడు వందల ఎకరాలు కాదు, ఒక సర్వే నెంబర్లో వెయ్యి ఎకరాలుంటే రెండు వేల ఎకరాలకి పాసుబుక్కులు ఉన్నాయి. ఆ పాసుబుక్కుల వల్ల బట్టి గారి మీద భారం పడుతుంది. ఆ పాస్బుక్లన్నిటికీ రైతు భరోసా ఇయ్యమని మేము దెబ్బలాడుతున్నాం. అసలైనోడికి రావట్లేదు, దొంగ పాస్బుక్ వాడికి వెళ్తుంది. అది మిట్టల గారు, అదేవిధంగా బుద్ధ ప్రకాష్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో ఇంత పవిత్రమైనటువంటి కార్యక్రమం శాశ్వతంగా తెలంగాణ రైతులు ఊపిరి పీల్చుకునేటటువంటి కార్యక్రమం ఇది.